గుంటూరులోని వెంకటేశ్వర కాలనీ కాళీమాత టెంపుల్ ఆపోజిట్ రోడ్ నందు స్టంప్స్ జోన్ అకాడమీని నూతనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు మహమ్మద్ నజీర్, పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహమ్మద్ నజీర్ చేతుల మీదుగా కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తూర్పు నియోజకవర్గ పరిధిలో క్రికెట్ ఆడుటకు అన్ని రకాల సౌకర్యాలను కల్పిస్తూ రవికుమార్ ఈ అకాడమీని ప్రారంభించడం సంతోషమని, క్రికెట్ ఆసక్తి గల వారందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ఇక్కడ మన ఎమ్మెల్యే గారు నజీర్ గారు రావటం చాలా చక్కగా ఇది ప్రారంభించడం జరిగింది. ఈ నగరంలో ముఖ్యంగా మన తూర్పు నియోజకవర్గంలో ఎలాంటి మంచి పని జరిగినా నేనున్నాను అని వచ్చేటువంటి నజీర్ గారు నా దృష్టిలో ఎంతో యువకుడు అవటమే కాకుండా కొంతమందికి వయసులో యువకులు అవుతారు, మనసులో ముసలోళ్ళు అవుతారు. కానీ వయసులో మనసులో కూడా అత్యంత యువకుడైనటువంటి నజీర్ గారు ఇక్కడ మనకు ఎమ్మెల్యేగా ఉండి అందరినీ ప్రోత్సహించడం నేను చాలా చాలా సంతోషంగా ఉన్నాను. ఈరోజు ఇక్కడ రవి ఒక మంచి ప్రయత్నం చేస్తున్నాడు. ఏంటంటే పిల్లలకి పాపం చాలా దూరం వెళ్ళి ఆడుకోవాలంటే కష్టం. ముఖ్యంగా టూ టౌన్లో ఉన్న వాళ్ళకి చాలా ఫెసిలిటీస్ ఉన్నాయి. వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి అంతా ఎలైట్ పీపుల్, కొంచెం రిచ్ పీపుల్ ఉంటారు. కానీ ఇక్కడ ఉండేటువంటి ప్రజలకి, మన ఈస్ట్లో ఉండేటువంటి ప్రజలకి ఇలాంటి అవసరాలన్నీ తీర్చాలంటే ఖచ్చితంగా రవి లాంటి వాళ్ళు ముందుకొచ్చి ఇలాంటివి నిర్మించాలి. మరి ఇది మంచి చాలా మంచి కార్యక్రమం నేను అనుకుంటున్నాను. తప్పనిసరిగా వాళ్ళు కష్టపడి దీన్ని పెట్టుకున్న తగినట్టుగా వాళ్ళకు కూడా సరైనటువంటి ఆధారం రావటమే కాకుండా ఈ చుట్టుపక్కల ఉన్న యువత యువకులందరూ కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చి రేపటికి ఇక్కడ రవి వాళ్ళ అకాడమీ నుంచి మంచి ప్లేయర్స్ మనకి స్టేట్ లెవెల్లో, నేషనల్ లెవెల్లో వెళ్ళాలని కోరుకుంటూ నేను మరి ముఖ్యంగా ఈరోజు సార్ రావటం, ఎమ్మెల్యే గారు రావటం, ఇది ప్రారంభించడం సంతోషిస్తూ వారి యొక్క ప్రోత్సాహంతో ఇది తప్పకుండా విజయం అవుతుందని నేను కోరుకుంటున్నాను.
శ్రేయాంశిక స్టంప్స్ జాయ్ పేరుతో ఈరోజు సోదరుడు రవి గారు ఈరోజు నూతనంగా మనందరం కూడా చూస్తూ ఉన్నాం కొత్త కల్చర్. అంటే స్టేడియంస్లో పిచెస్ సరిగ్గా లేక ఎవరైతే ప్రాక్టీస్ చేయాలనుకుంటారో అలాగే ఆడుకోవాలనుకుంటున్నటువంటి వాళ్ళందరూ కూడా, క్రికెట్ ప్రియులందరూ కూడా ఒక మంచి అవకాశం ఈరోజు చూస్తూ ఉన్నాం. కొత్త ఒరవడితో ఫ్లడ్ లైట్లలో రాత్రిపూట కూడా ఆడుకునేటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఇప్పుడే మాస్టర్ గారు, కన్నా మాస్టర్ గారు చెప్పినటువంటి విధంగా గుంటూరు నగరంలో ముఖ్యంగా తూర్పు నియోజకవర్గంలో ఇటువంటి పిచెస్ లేకపోవడం వల్ల ముఖ్యంగా క్రికెట్ ప్రియులందరూ కూడా ఇబ్బందులు పడుతున్నటువంటి పరిస్థితిలో ఒక కొత్త సిస్టంతో ఈరోజు, ఎందుకంటే ఈరోజు యువకులందరూ కూడా ఎంప్లాయ్మెంట్ కోసం ప్రభుత్వం మీద కంపెనీల మీద ఆధారపడుతున్నటువంటి పరిస్థితుల్లో తన సొంత కాళ్ల మీద నిలబడాలన్న ఆలోచనతో ఒక వినూత్నమైన రీతిలో ఈరోజు స్టంప్స్ పేరుతో క్రికెట్ అకాడమీని స్థాపించుకోవడం, అలాగే ఇక్కడ క్రికెట్ ప్రియులందరికీ కూడా అవకాశం కల్పించడం, దీనికి పెద్దలు కన్నా కన్నా మాస్టర్ గారు తన దగ్గర పనిచేస్తున్నటువంటి సిబ్బందికి అన్ని విధాలు కూడా వాళ్ళకి తోడ్పాటిస్తూ వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తూ వారు ముందుకు రావాలనే ఆలోచనతో ఆయన పడుతున్నటువంటి తపనకు ఒక నిదర్శనం. రవి కూడా ఒక యువకుడు, ఆయన ఈ చేపట్టినటువంటి కార్యక్రమం విజయవంతం కావాలని చెప్పి ప్రజలందరూ కూడా ఈ అవకాశాలని సద్వినియోగం చేసుకొని గుంటూరు తూర్పు నియోజకవర్గం కూడా అభివృద్ధి పదంలో ముందుకు నడపడానికి ఇటువంటి వెంచర్స్ అనేక రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్కి సార్ ధన్యవాదాలు సార్, thank you sir. ఇలాగే ప్రతి ప్రోగ్రామ్కి ప్రతి కన్ ఎంకరేజ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you sir. Shreyanka stump sir.
ఈ ప్రోగ్రామ్ గురించి చెప్పండి, దీని గురించి చెప్పండి.
ఏంటి దీని కండిషన్స్ ఏంటి?
ఈ కండిషన్ ఏంటి, ఎలా టైమింగ్స్ ఎలా అని.
Conditions timings morning five to eleven to eleven and పిల్లలకి children's coaching and box cricket and ten percent discount and
ఆన్లైన్లో ఆన్లైన్లో బుక్ చేసుకో.
online booking play play Shreyanka stump zone,
Address.
Taraka Rama Taraka Rama sorry Venkateswara colony, arch road.